ఎప్పుడూ కూడా విభీషణుని అంటిపెట్టుకునే ఉంటారు వాళ్ళు. అమాత్యులు అంటారు వాళ్ళని. ఆ అమాత్యుల్ని విభీషణుడు ఆజ్ఞాపిస్తాడు, ఏమయ్యా మీరు వెళ్ళి లంకలో ఏం జరుగుతుందో తెలుసుకోండి, జాగ్రత్తగా పరిశీలన చేయండి, అక్కడ వార్త తెచ్చి రాముడికి మనం తెలియచేయాలి. ఎందుకంటే మనం రాముడిని శరణగోరి వచ్చాం, రాముడు వైపే నిలబడాలి, పక్షపాతం ఉండకూడదు, రాముడు తరపుగానే యుద్ధం చేయాలి మనం. కనుక మీరు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని రండి, మారువేషాలలో వెళ్ళండి అంటాడు విభీషణుడు. ఈ నలుగురు అలాగే మహారాజా అని బయలుదేరి వెళతారు. పక్షి రూపాలు ధరిస్తారు నలుగురు కూడా. వెళ్ళి చూస్తారు. మొదలు తూర్పు ద్వారం వైపు చూస్తారు. లంకాపట్టణం, పెద్ద లంకాపట్టణం ఏదైతే ఉందో, అమరావతిలాగా శోభిల్లేటటువంటి ఏదైతే లంకాపట్టణం ఉందో అంతా తెలుసు వీళ్ళకి, ఎందుకంటే అక్కడ వాళ్లే వీళ్ళు. తూర్పు ద్వారం దగ్గర చూసినప్పుడు ప్రహస్తుడు దాన్ని కాపలా కాస్తూ ఉంటాడు. భయంకరమైనటువంటి రాక్షస సమూహాన్ని పెట్టుకుని ప్రహస్తుడు కనబడతాడు. ఓహో, ఈ ప్రహస్తుడు ఇక్కడున్నాడా, దీన్ని కాపలాగా ఉంచాడా రావణుడు ఈ ప్రహస్తుణ్ణి అనుకుంటారు. వెంటనే మళ్ళీ దక్షిణం వైపు వస్తారు. అక్కడ మహోదరుడు, మహాపార్శ్వులు అనేటటువంటి భయంకరమైనటువంటి రాక్షస వీరులు కొన్ని లక్షల మంది రాక్షస సేనని పెట్టుకొని సిద్ధంగా ఉంటారు. ఒకవేళ ఏమైనా రాముడు వానర సైన్యం ఇటు చొచ్చుకొని వస్తారేమో ఆపుదామని. ఎందుకంటే దుర్భేద్యమైనటువంటి లంకాపట్టణం గోడలు ప్రాకారాలు రాలేరు. అందువల్ల ద్వారాల దగ్గర కాపలా పెట్టాడు రావణుడు వీళ్ళని. దక్షిణ ద్వారం చూస్తారు. మహోదరుడు, మహాపార్శ్వులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ సైన్యంతో అక్కడ కాపలా ఉంటారు. వెంటనే పశ్చిమం వైపు వస్తారు, పశ్చిమ ద్వారం దగ్గరికి వస్తారు. ఆ ప్రాకారం దగ్గరికి వచ్చిన దగ్గర ఇంద్రజిత్తు ఉంటాడు. చాలా ప్రమాదకారి ఇంద్రజిత్తు. ఎన్నో మాయలు, మంత్రతంత్రాలన్నీ విద్యలు బాగా తెలిసినటువంటి వాడు ఇంద్రజిత్తు. అతన్ని రావణుడు పశ్చిమ ద్వారం దగ్గర ఉంచుతాడు. నియమిస్తే ఆ ఇంద్రజిత్తు అక్కడ కనపడతాడు. ఓహో, ఇక్కడున్నాడా ఈ వీరుడు, ఇంతమంది సైన్యంతో ఉన్నాడా అనుకుంటారు వీళ్ళు. అనుకుని మళ్ళీ ఉత్తర ద్వారం వైపు వస్తారు. మరి చుట్టూ ఇట్లా ప్రదక్షిణం చేసినట్టు చేస్తారు వీళ్ళు పక్షి రూపాల్లో. ఉత్తర ద్వారం దగ్గరికి వచ్చినప్పుడు సుఖసారణలు అనేటటువంటి వీరులు, వీళ్ళు కూడా రావణుడికి మంత్రులే, పరాక్రమం కలిగినటువంటి రాక్షసులే. సుఖసారణలు నిలబడతారు. అదే ప్రదేశంలో రావణుడు కూడా కనబడతాడు. చూస్తాడు వీళ్ళంతా చూసి లంకాపట్టణం మధ్య భాగంలో కొంతమంది కొన్ని కోట్ల మంది రాక్షస వీరులు ఉంటారు. ఒకవేళ గనక చొచ్చుకొని లోపలికి వస్తే ఈ వానర సైన్యం ఎదుర్కోవటం కోసం.